మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే pavankalyan ఒక సభనైతే నిర్వహించడం జరిగింది, ఒక రోడ్ షోని అయితే నిర్వహించడం జరిగింది. ఈ రోడ్ షోని నిర్వహించిన సందర్భంగా పవన్ చాలా అంటే పవన్ కొంచెం డిఫరెంట్గా కనిపించాడు. ఎలా అంటే pavankalyan కొంచెం డిఫరెంట్గా కనిపించాడు. ఎలా అంటే కొంచెం మత్తు ఉన్నట్లు, కొంచెం గట్టి గట్టిగా అరవటం, ఏదో ఒక రకమైన బిహేవియర్, కొంచెం సైకో బిహేవియర్ లాగా చేశాడు. అయితే ఈ సందర్భంగా దీన్ని ఆసరా చేసుకునే అటు ycp వాళ్ళు అయితే pavankalyan మీద కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఆరోపణలు ఏంటంటే పవన్ కళ్యాణ్కి డ్రగ్స్ అలవాటు ఉందని, ఇలా ఎన్నికల ప్రచారంలో ఉద్వేగంగా మరియు pavankalyan డ్రగ్స్ తీసుకున్నారని చెప్పేసి ఆయన మీద అయితే కొన్ని ఆరోపణలు అయితే చేస్తున్నారు. ఏదేమైనా కానీ pavankalyan మొన్న జరిగిన సభలో అయితే కొంచెం డిఫరెంట్గా, కొంచెం ఓవర్ అగ్రెసివ్ పర్సన్గా అయితే కనిపించారు. ఒక న్యాచురల్గా ఉండే వ్యక్తిలాగా లేరు. దీనివల్ల చాలామంది ఏమనుకుంటారు అంటే pavankalyan ఒక డ్రగ్స్ తీసుకున్నా అని చెప్పేసి ఆయన మీద అయితే ఆరోపణలు చేస్తున్నారు. ఏదేమైనా కానీ pavankalyan మొన్న అట్లా బిహేవ్ చేయడం పట్ల కొంచెం అన్ని వర్గాల నుంచి కొన్ని విమర్శలు వస్తున్నాయి. కాదు, pavankalyan న్యాచురల్ బిహేవియర్ అలా ఉండదు, pavankalyan కావాలని డ్రగ్స్ తీసుకుని మాట్లాడండి అని చెప్పేసి అటు ycp వాళ్ళు అయితే ఆయన మీద అయితే తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. చూడాలి మరి ఈ యొక్క ఆరోపణలపై pavankalyan ఎలా స్పందిస్తారు. ఏదేమైనా కానీ ఏపీ రాజకీయాలు ఒక సంచలనంగా మారినైతే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకే మరి, thank you.